Hi guys, welcome back to my channel Andhra Ammai Anu. So క్షీరాబ్ధి ద్వాదశి కదా రేపు, పూజకి కావాల్సినవన్నీ తీసుకోవడానికి అయితే నేను మార్కెట్కి వచ్చానన్నమాట. అండ్ తులసి కోట కొంచెం పెద్దగా ఉంది, అక్కడ పూజ చేసుకునే స్పేస్ లేదన్నమాట మాకు. సో కొంచెం న్యూగా తీసుకొని ఇంట్లోనే పెట్టుకుందామని చెప్పి నర్సరీకి అయితే వచ్చాను. ఒక చిన్న తులసి మొక్క అయితే తీసుకున్నమాట. ఫిఫ్టీ రూపీస్ చెప్పారు, అది ఫార్టీ రూపీస్కి ఇస్తా అనింది ఆమె, అది తీసుకున్నాను. యాక్చువల్లీ మనం ఉసిరి మొక్క అయినా పెట్టుకోవచ్చు, కొమ్మ కూడా పెట్టుకోవచ్చు అండి. ఫస్ట్ ప్రిఫరెన్స్ వచ్చేసి ఉసిరి కొమ్మ కాకుండా ఉసిరి మొక్కనే నాటాలి అంట మనం, ఎందుకంటే అది నిద్రపోతుంది కదా కొమ్మ అయితే, అట్లా అవ్వకూడదు అని చెప్పేసి ఉసిరి మొక్క ఇంట్లో ఉండాలి అనేసి ఇది పెట్టారు. ఇంకా అది కూడా పాసిబుల్ లేని వాళ్ళు అట్లీస్ట్ ఉసిరి కొమ్మ అయినా సరే నాటుకొని పూజ అయితే చేసుకుంటారు. ఇంకా మనకి పాసిబిలిటీ ఉంది కదా, ట్రై చేశాను అనమాట. రెండు మూడు నర్సరీలో ఎక్కడ దొరకలేదు, అయిపోయినాయి అంట. ఇంకా తులసి మొక్క అయితే తీసుకుని నేను బన్నీ అయితే ఇంటికి వచ్చేసాము. నాకైతే బాగా నచ్చింది, భలే ఉంది ఈ నర్సరీ. చిన్న చిన్న మొక్కలు వెరైటీ వెరైటీ ఉన్నాయి. నెక్స్ట్ వీక్ వచ్చి అయితే తీసుకోవాలి. అండ్ మా అపార్ట్మెంట్లోనే ఒక ఉసిరి మొక్క ఉండేమాట. ఇంకా చేసేదేముంది, ఇంకా దొరకలేదు కదా. ఇంకా సెకండ్ ప్రయారిటీగా నేను ఉసిరి కొమ్మను అయితే తీసుకున్నాను. అండ్ అక్కడ బిల్వపత్రాల చెట్టు కూడా ఉంది, కాకపోతే పురుగులు పట్టేసాయన్నమాట, మొత్తం ఆకులన్నీ సగం సగమే ఉన్నాయి. అండ్ పూజకు కావాల్సిన కొమ్మ అండ్ మందారాకులు కూడా తీసుకున్నాను, ఎందుకంటే ప్రమిదలు డైరెక్ట్గా పెట్టకూడదు కదా, ఆకు పెట్టేసి నేను వాటి మీద పెట్టడానికి యూస్ చేసుకోవడానికి యూజ్ అవుతుందని చెప్పి అవైతే తీసుకున్నాను. అండ్ మా అపార్ట్మెంట్లో ఒక స్విమ్మింగ్ పూల్ పక్కన ఉంది. ఎన్ని రేకాయలు ఉన్నాయంటే చెట్టు నిండా కాయలే, ఆకుల కన్నా కాయలు ఎక్కువ ఉన్నాయి. బట్ పండే వరకు అయితే ఎవరు ఉంచట్లేదు, తీసుకుని వెళ్ళిపోతున్నారు. నేను కొన్ని కొంచెం దోరగున్న కాయలు అయితే తీసి తెచ్చుకున్నాను. నేను సియారా కూడా వెళ్ళమాట. అది చూసారా, ఇది ఎప్పుడు చూసినా ఎండిపోయే ఉంటుంది ఏంటో. ఎప్పుడైనా మంచిగా ఎంజాయ్ చేద్దామంటే అసలు ఉండనే ఉండదు. ఓన్లీ సమ్మర్లోనే ఓపెన్ చేసి క్లీన్ చేస్తారు. అండ్ ఉసిరి కొమ్మ అయితే తెచ్చేసుకున్నాను, చూసారు కదా. నాకు రెండు కుండీలు కూడా ఇచ్చింది ఆమె, మన ఆంధ్ర వాళ్ళు అని చెప్పగానే ఫ్రీగా ఇచ్చింది నాకు. ఏంటో ఈ ఆంధ్ర అభిమానం. వీటికైతే బ్లాక్ పెట్టకూడదు కాబట్టి నేను కొంచెం కలర్స్ వేసి డెకరేట్ చేద్దామని చెప్పి అనుకుని ఈ కలర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నమాట. ఒకదానికి గ్రీన్ ఎల్లో వేసాను. అండ్ ప మట్టితో కాకుండా పిండి ప్రమిదల్లో పెడితే ఇంకొంచెం మంచిది అన్నారు కదా, సో ఒక ఐదు ప్రమిదలు చేద్దామని చెప్పేసి అయితే పిండితో చేసిన. ఇప్పటి వరకు నాకు అసలు తెలియనే తెలియదు, మా మమ్మీ చెప్పారన్నమాట ప్రాసెస్ ఇట్లా చేసుకుంటే మంచిది అని. నాకు వచ్చినట్టుగానే కలుపుకొని ట్రై చేశాను. అండ్ చూసారు కదా ఇట్లా వచ్చాయి. అండ్ పసుపు కుంకుమతో బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఫస్ట్ టైం చేశాను కాబట్టి కొంచెం సాటిస్ఫాక్షన్ అన్నమాట. అంటే మరీ అంత పర్ఫెక్ట్గా వచ్చిందో నాకు తెలియదు, కానీ పూజ అయ్యే వరకు అయితే పగలకుండా ఉన్నాయి. తర్వాత కొంచెం బీటలు వచ్చినట్టు అయిపోయింది. అండ్ పూజకి కావాల్సినవన్నీ రెడీ చేసుకుందామని నెక్స్ట్ ఈ సెక్షన్కి వచ్చానమాట. ఐదుగురికి తాంబూలం ఇస్తాం కదా, వాళ్ళకి జాకెట్ ముక్కలు, పసుపు కుంకుమ, ఫ్రూట్స్ అన్నీ అయితే తాంబూలం ప్లేట్ అయితే రెడీ చేసేసుకున్నాను. నెక్స్ట్ మనం ఇంకా దేవుడి డెకరేషన్ దగ్గరికి వెళ్ళిపోదాం.
ఇట్లా అయితే ప్రమిదలు పెట్టాను. మధ్యలో మట్టి ప్రమిద అండ్ పక్కన పిండి ప్రమిదలతో ఇలా డెకరేట్ చేసుకున్నాను అనమాట. పూజ అయితే సూపర్గా జరిగింది. అండ్ మధ్యలో కొంచెం సిఆర్ ఇబ్బంది పెట్టడం వల్ల ఎక్కువసేపు చేసుకోవడానికి పాసిబుల్ అవ్వలేదు అనమాట. అండ్ నేను విష్ణుమూర్తికి ఫోటో కాకుండా ఇట్లా ఫేస్ ఉన్నది పెట్టుకుందాం, అమ్మవారిలాగా ఉంటుందని చెప్పేసి ఆయనకైతే ఇట్లా పెట్టాను. ఉసిరి కొమ్మ పెట్టి ఆ కుండీలో విష్ణుమూర్తి ఫోటోను అయితే కట్టేశాను, ఫేస్ ఉన్నది. అండ్ పక్కన లక్ష్మీదేవిని కూడా పెట్టానమాట. విష్ణుమూర్తి మహాలక్ష్మీదేవి కళ్యాణం కాబట్టి తులసి కళ్యాణంలా ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి నాకు పెళ్ళయిన తర్వాత నేను చేసుకోబోతున్న ఫస్ట్ క్షీరాబ్ధి ద్వాదశి అన్నమాట. ఇది యాక్చువల్లీ నా సెకండ్ ఇయర్. ఫస్ట్ ఇయర్ నేను ప్రెగ్నెంట్ ఉండే, సెవెంత్ మంత్లో ఇంకా పూజలు చేయకూడదు కాబట్టి చేయలేదు. ఇంకా ఫస్ట్ ఇంకా నెక్స్ట్ ఇయర్ చేసుకుందామని ఇప్పుడు చేసుకున్నమాట. డెకరేషన్ కానీ ఇవన్నీ ప్రసాదాలు అన్నీ నేనే చేసుకున్నాను. ఎందుకంటే ఈసారి మా అత్తయ్య గారికి హెల్త్ బాగాలే, హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది. సో మొత్తం నేనే చేసుకోవాలి, అందుకని ఎక్కువ ఏం పెట్టుకోవాలి. పులిహోర ఒకటి కలుపుకున్నాను. అండ్ తమలపాకులు కొంచెం తక్కువ అయ్యాయన్నమాట. ఇంకా మాకు కిందనే తెలుసు కదా, మా అపార్ట్మెంట్లో చాలా మొక్కలు ఉంటాయి, పెద్ద పెద్ద ఆకులు ఉంటుంది అన్నమాట. మా దగ్గరికి అయితే వచ్చాను కొన్ని ఆకులు తీసుకుందామని. అండ్ పులిహోర తాలింపు పెట్టడానికి అయితే నేను ఇక్కడ తాలింపులు రెడీ చేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ అయిన తర్వాత నేను చీర కట్టుకున్నాను, ఎందుకంటే చీరతో ఇవన్నీ చేయడం కష్టం కదా. డెకరేషను, దేవుడి దగ్గర కావాల్సిన అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత నేను పూజ దగ్గరికి వచ్చాను. ఇది గుమ్మం బయట పెట్టమాట. సో ఇట్లా ఎప్పుడు పెడుతూ ఉంటాను కదా పూజలో, ఈ ఐటమ్ వచ్చేసి నాకు ఇష్టం, ఇది బాగుంటుంది చూడడానికి కూడా. ఇంకా బయట కూడా ఇలా దీపాలు పెట్టేశాను, మట్టి ప్రమిదలా పెట్టాను. ఇక్కడి నుంచి నా పూజ స్టార్ట్ అవుతుంది. సో ఎవరు మిస్ కాకుండా చూసేయండి. And most important thing, please do subscribe my channel. అందరూ చూసి వదిలేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తేనే నాకు యూజ్ ఉంటుంది. చాలాసార్లు చెప్పాను మీకు. సో సబ్స్క్రైబ్ చేసేయండి.